పేట కొన్ని ఇంటి పేర్లు అవి చెప్పాను. ఇంకా కాకినాడలో చాలా విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా ముందు రామరావుపేట విషయాలు చెప్తే గాంధీనగరం అవి కాదు, కాకినాడ మొత్తం. తర్వాత మా ఇల్లు జిల్లా పరిషత్ చౌల్ట్రీకి అది పడమర కార్నర్ పడమర కార్నర్ ఇల్లు మాది. జిల్లా పరిషత్ పక్కిల్లు మా మేనత్తది. ప్రస్తుతం మా అన్నగారు మా మేనత్తకి దత్తుడు. వాళ్ళకి ఐదు బిల్డింగులు కట్టుకున్నారు అక్కడ. అది పదకొండు వందల గజాలు. ఇది మాది రెండు రోడ్లు ఉంటుంది, జిల్లా పరిషత్ కూడా రెండు రోడ్లు ఉంటుంది, ఒకదానికొకటి ఆపోజిట్గా ఉంటాయి. అయితే అక్కడ ఇతర ఇంటి పేర్లలో చూసుకుంటే ఉప్పులూరు వారు, ఇంకో పక్కని జమ్మనమణికి వారు, వేలు వేలమూరు వారు, వాళ్ళ పేరు వాళ్ళ పేరు మీదే ఆ వీధి పేరు ఉంది. ఇంకొకటి ఇంద్రగంటి వారు, మళ్ళీ ఆకేళ్ల వారు. ఒక్కొక్కడికి కొంతమందికి రెండు వేల ఐదు వందల గజాలు కూడా ఉన్నాయి. ఇంకో పక్కన చూసుకున్నప్పుడు అది ఇప్పుడు ఏచూరి సీతారాం అని కమ్యూనిస్టు లీడరు కలకత్తాలో, ఆయన సెక్రటరీ ఇప్పుడు కంట్రీకి. ఆయన ఆ వీధిలోనే ఏనుగుల ఇల్లు ఏచూరి వారి వాళ్ళు, ఏచూరి సీతారాం ఇల్లు వాళ్ళది ఇంకా ఉంది. వాళ్ళ నాన్నగారు ఏవో కట్టించారు అపార్ట్మెంట్లు ఏవో, ఆయన వస్తున్నాడో లేదో తెలీదు. మా చిన్నప్పుడు ఆయన్ని వాళ్ళు కలకత్తా నుంచి వస్తూ ఉండేవారు. ఎవరో వచ్చేవారు, ఇస్తే వచ్చి కాస్త మాతో కూడా ఆడినట్టు గుర్తు. ఎదురుగుండా మళ్ళీ జమున మణక వారు, మళ్ళీ అటుకేసి పురం వారు కోమట్లు. ఇంకో పక్కని మెట్టా వీరభద్రరావు గారు. అలాగే మళ్ళీ రామకోటి హోటల్ చూసుకుంటే అది మా చిన్నాన్న గారు గాజు సాంబశివరావు గారిది అది. అలాగే జమ్మన్మణక ఫ్యామిలీస్ అంటే జేవి రమణయ్య అని ఒకప్పుడు గ్రామర్ పెద్ద పేరు. ఆ జేవి రమణయ్య గ్రామర్ ఆయన కాకినాడ, ఆయన కొడుకు భాస్కర్రావు గారు, ఇంకో ఆయన గోపాలం గారు తమ్ముడు తన కొడుకో తెలీదు, ఆయన పిఆర్ కాలేజీ లెక్చరర్. లంక వారు, లంక నరసింహరావు, లంక రామారావు గారు పెద్ద పేరున్న హోమియోపతి, లంకా హోమియోపతి అక్కడ మసీద్ దగ్గర పెద్ద పేరు అది. వాళ్ళు తర్వాత వీళ్ళు ఇంకా రా రాయవరపారు ఆ ముల్లెట్ల జంక్షన్లో కూడా ఉన్నారు.
తర్వాత ఈ దివాన్ బిల్డింగులు ఉండేవి. ఉప్పులూరి ఉప్పులూరు కాదు, పశువుల ఆసుపత్రికి చేర్చి దివాన్ గారి బిల్డింగులు ఉండేవి. అందులో ఓసూరు వెంకటేశ్వరరావు గారు అని డాక్టర్ ఒక ఆయన ఉండేవాడు. ఆయన వెయిట్ లిఫ్టరు. ఆయన హాంకాంగ్లో ఆ రోజులోనే ప్లేస్మెంట్ తీసుకునేవాడు. అలాగే అక్కడ కొమ్మిరెడ్డి ఫీల్డ్స్ అని కొమ్మిరెడ్డి వాళ్ళు ప్లేఅవుట్ చేసిన ప్లేస్ అది. అక్కడ కొమ్మిరెడ్డి శ్రీనివాస శ్రీను అని, కొమ్మిరెడ్డి శ్రీ వెంకటేశ్వర్లు అని ఉండేవాడు. అక్కడే దడాల రమణయ్య గారు అని యానం లిబరేషన్ టైంలో ఆయన అక్కడ యానంకి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసరు. ఆయన అక్కడ కొమ్మిరెడ్డి ఫీల్డ్స్లోనే పద్నాలుగు వందల గజాల్లో ఇల్లు కట్టుకున్నాడు. ఆయన కొడుకు Victor Victor Emmanuel Victor Emmanuel doctor చదివాడు రంగరాయ మెడికల్ కాలేజీలో, చనిపోయాడు. అలాగా అక్కడే మండలికి సత్యనారాయణ గారు, మండలికి వెంకటేశ్వరరావు గారు ఆయన కొడుకు. యువతల వెలంకని సుబ్రహ్మణ్య శర్మ గారు కూడా పశువుల ఆసుపత్రి పక్కనే, ఆయన పెద్ద లాయరు, వీళ్ళందరూ లాయర్లు. ఇంకో పక్కనే దంటు భాస్కర్రావు గారని కాకినాడ ఎమ్మెల్యే చేశారు. ఆయన ఆయన ఒక కొమ్మిరెడ్డి ఫీల్డ్స్లోనే ఒక ఇల్లు ఆయనకి, చాలా పెద్ద స్థలంలో ఒక ఇల్లు ఉండేది. అక్కడే ఎన్ఎస్ఆర్ శాస్త్రి గారు ఆ చివరిని ఆయన ఇల్లు. ఆయన భార్య ఉమెన్స్ కాలేజీలో లెక్చరర్ చేసేవారు. వాళ్ళు ఎదురుకుండా సావిత్రీదేవి గారు ఎమ్మెల్సీ చేశారు, వాళ్ళ ఇల్లు అక్కడే ఉండేది. అలాగా తర్వాత ఆ పక్కన కస్తూరి వెంకటచలం గారు ఫ్రీడమ్ ఫైటరు, ఆయన ఉచితంగా అందరికీ ఇంటికెళ్ళి వైద్యం చేసేవాడు. ఆయన డాక్టర్. ఆయన ఆయన కొడుకు సత్యం డాక్టరు. ఇంకో వాడికంటే పెద్దవాడు ఉండేవాడు, వాళ్ళ పేర్లు మర్చిపోయాను, చిన్నప్పుడు తెలుసు. కస్తూరి ఫ్యామిలీ ఒకటి. తర్వాత ఇలా చూసుకుంటూ పోతుంటే అన్నపూర్ణమ్మ గారి మఠం అని ఒకటి రామారావుపేట పెద్ద పేరు. అలాగే ఈయనెవరు సోటి శ్రీరామమూర్తి గారి ఇది ఒక ఒక ఇల్లు. ఇంకా అడ్డాల అడ్డాల అయింది ఒకటి పాత పోస్ట్ ఆఫీస్ ఇల్లు, ఈ మధ్యన వాళ్ళు అమ్మేశారు. ఆయన ఎస్ఆర్ఎంటీలో చార్టెడ్ అకౌంటెంట్ సిఏ ఆయన ఆయన చేసేవారు.
ఆయన మా అన్నగారికి చిన్నప్పుడు స్నేహితుడు. అది పాత పోస్ట్ ఆఫీస్ అనేవారు. దానికి జంక్షన్లో ఐ కార్నర్గా చెక్కాల ఇళ్ళు రెండు ఉండేవి, ఉన్నాయి ఇప్పుడు కూడాను. వాళ్ళది రైస్ పిండి మిల్లు కూడా ఉండేది. చెక్ చెక్కాల వాళ్ళ తాలూకు మూర్తి అని వాడు నాతో చదువుకున్నాడు. మళ్ళీ మాదారపు సత్యనారాయణ అని ఆ పోస్ట్ ఆఫీస్ పక్కనే వాళ్ళ ఇల్లు, మాదారపు వాళ్ళు. దాని పక్కనే మా వాళ్ళు దాన్ని ఎదురుగుండా బౌడపాటి సత్యనారాయణ గారు అని ఆయన ఎస్ఆర్ఎంఎస్ అని చాలా పెద్ద పేరున్న బస్సులు ఎక్కువ, రూట్ బస్సులు ఎక్కువ ఉండేవి వాళ్ళకి. బోడపాటి సత్యనారాయణ గారు వాళ్ళ పెద్ద కొడుకు ఒక ఆయన ఒక ఆయన రెండు అనుకుంటాను, రా రాముడు రెండు రాముడు అనుకుంటాను. ఆ పెద్ద ఆయన హిందీ తెలుగు సినిమా కూడా ఒకటి తీశాడు ఆయన. నా పేరు కూడా గుర్తు, మా ఆయన మమత ఎన్టీ రామారావు తోటి. ఇలాగా జోడుమేళ్ళు ఒకటి, అది కూడా జోడుమేళ్ళు కూడా శ్రీపాద వాళ్ళది. జోడుమేళ్ళు ఒకటి పెద్ద పేరు అక్కడ, రెండు ఒకలాగే కట్టారు. దానికి ఇటుపక్క ఇంకా పై పక్కకి ఈ పక్కకి చూస్తే ఇంకో చల్లవాళ్ళు ఒకటి, వడ్డాదారు, తాడిమేళ్ళ వారు, గుండువారు, మునుకోట్ల వారు, ఇంకో పక్కనే జిడ్డు జిడ్డు వారు, ఆ పక్కనేమో ఆయన ఇంజనీర్ ఎలక్ట్రికల్ ఒక ఆయన చేసేవారు, ఆయన పేరు గుర్తులేదు ఆయనది. అటుపక్క కలగా హనుమంతరావు, సిమెంట్ రోడ్ అని ఒకటి ఉంది, ఆ సిమెంట్ రోడ్లో కలగా హనుమంతరావు, తర్వాత కలిసెట్టి రామారావు మా అన్నగారి స్నేహితులు, ఎట్ల లక్ష్మణరావు అన్నగారు కూడా లక్ష్మణరావే, రైల్వే వీళ్ళందరూ. తర్వాత యువతల జరుగుమిల్లి వారి ఇల్లు, నాగమల్లి చెట్టు. ఇంకా ఇటు పక్కకి వచ్చినప్పుడు పోకలాళ్ళు, తర్వాత ఇంకా ఇంకా ముందుకెళ్ళే కొద్ది చాకళ్ళు వాళ్ళు పక్కన ఉండేవారు. ఆకళ్ళ వారి ఇల్లు కూడా అక్కడ ఉండేవి. ఇంకా దానికి ఆ రైలు పట్టాల కేసు అయితే అది అది కోటిపల్లి దెబ్బలు అనేవారు. కోటిపల్లి వెళ్ళేది రైలు వంతెన బ్రిటిష్ వాళ్ళు వేసింది, తర్వాత మార్కెట్ లేదని చెప్పి కోటిపల్లి లైన్ తీసేశారు. తీసాక మళ్ళీ బాలయోగి గారు స్పీకర్ అయ్యాక మళ్ళీ కోటిపల్లి లైన్ వేశారు. వేశారు కానీ ఇప్పుడు ఏం ట్రైన్ నడవట్లేదు, కొన్నాళ్ళు నడిచింది కోటిపల్లి వరకు కాకినాడ నుంచి. అయితే ఇంకా అలా గాంధీనగరంలోనూ వాటిలోనూ చాలామంది పేరున్న వాళ్ళు ఉన్నారు. ఏ ఇంకా ఊళ్ళో ప్రధానంగా చూసుకుంటే మెయిన్ రోడ్లో నూలి వాళ్ళు ఒకళ్ళు ఉండేవారు, చాలా పెద్దది. అంగర్ సత్యం గారు చాలా పెద్ద, ఆయన కూడా బస్సు రూట్లే. ఇంకో తర్వాత బుర్రా తర్వాత ఎస్ఆర్ఎంటి చౌదరి గారని ఎస్ఆర్ఎంటి బుర్రా తర్వాత ఆయన కొనుక్కున్నాడు. నా కొనుక్కోవడంలో చాలా రాజకీయాలు జరిగాయి. ఆ జరిగి ఆయన చాలామంది చేత బుర్రాని బెదిరించి పదిహేడు లక్షలకి వాళ్ళకి డబ్బు ఇచ్చేసాడు. ఆ పదిహేడు లక్షలు పెడితే వాళ్ళు ఇండస్ట్రీ పెట్టుకుని ఉంటే ఈ పాటికి చాలా పెద్ద పొజిషన్ ఉందరు బుర్రా తాలూకు. వాళ్ళు ఆ డబ్బు వృధా అయిపోయింది. ఎస్ఆర్ఎంటి చౌదరి ఆఖరి వరకు ఆయనే నడిపాడు. అటుపక్క గోలా గోపాల్ ఆటోమొబైల్స్ కూడా ఆయనదే. ఇంకో పక్కని కృష్ణారెడ్డి అనే ఆయన అది వేళంగి దగ్గర అక్కడ ఆర్యావటం అక్కడ నుంచి ఆయన వ్యాపారం నడిపాడు. తర్వాత వాళ్ళ అబ్బాయిలు భాస్కర్ రెడ్డి గారు వాళ్ళ తమ్ముడు కూడా కాకినాడ, ఆయన కృష్ణారెడ్డి గారు కూడా కాకినాడ సెటిల్ అయ్యారు. వాళ్ళ మనవడు చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్యే చేశాడు, చేస్తున్నాడు మరి ఆయన ఒకటి. ఇంకా కేకే నాయుడు గారు అని పోస్ట్ పోస్ట్ ఆఫీస్లో ఇంజనీరింగ్ కాలేజీ అనుకుంటాను ఎక్కడో చేసేవారు. ఆయన మంచి నాటకాల్లో జడ్జి కింద ఆయన వెళ్ళేవాడు, చాలా పేరు. వాళ్ళ వాళ్ళ తమ్ముడు పెద్దిరెడ్డి రాము మిస్టర్ ఆంధ్ర, చాలా పెద్ద బాడీ బిల్డర్, ఆయన కూడా చనిపోయాడని విన్నాను. ఇంకా జగన్నాథపురం చూసుకుంటే గరికిని సత్యరాజు పెద్ద పేరు. ఒక పక్కని దంటు సూర్యారావు గారు నాబోటి వాడు పుట్టక ముందు నుంచి ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఆయనే యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్ అనే దానికి నిర్మాత. ఆ క్లబ్ నడిపాడు. క్లబ్బు ఆదాయాన్ని గురించే మెజెస్టిక్ కట్టారు. దాన్ని షేర్ హోల్డర్స్ కింద పెట్టి అది వేరే డిపార్ట్మెంట్ చేసి దాని మీద వచ్చే రెంట్లతో నాటకాలు వేసేవారు. మెజెస్టిక్లో నాటకాలు వేసేవారు. కానీ అది నాకు తెలియదు, కానీ నేను వెళ్ళేటప్పటికి చాలా మటుకు తగ్గిపోయింది. కానీ ఇంకా అప్పుడప్పుడు వేసేవారు. దంటు భాస్కర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉన్నప్పుడు కూడా నేను చేరాను. ఆయన క్లాస్మేట్, ఆయన భాస్కర్ రావు చిన్నప్పుడు ఫ్రెండు మాందా సుబ్బారావు గారని, ఆయనే నన్ను బలవంతంగా అందులో చేర్చాడు. నా కల్చరల్ అండ్ సోషల్ యాక్టివిటీస్ బాగా చేస్తున్నానని అందులో చేర్చారు. అయితే మాందా చిట్టన్న గారు అని చాలా పెద్ద లాయరు, ఆయన సుబ్బారావు అన్నగారు, మాందా సుబ్బారావు అన్నగారు. తర్వాత అలాగే కృష్ణ ఎంపోరియం ఒకటి చాలా ప్రసిద్ధి పొందేది. సిటీ ఎంపోరియం చెప్పక్కర్లేదు, ఇండిపెండెంట్ ముందు నుంచి ఉంది. నిజానికి ఒక సంస్థ వందేళ్ళు దాటి అలా ఉండడం అంటే గ్రేటు. ఈ వేళ వచ్చి రేపు వెళ్ళిపోతున్నారు. కానీ సిటీ ఎంపోరియం చాలా కాలంగా ఉంది. కానీ ఆయన అనవసరంగా మెడికల్ కాలేజీ వాళ్ళతో గొడవ జరిగి చాలా పెద్ద గొడవ అయిపోయింది, నెహ్రూ గారి వరకు వెళ్ళిపోయింది. కాకినాడలో one forty four section section పెట్టారు. ఏదో మొత్తానికి సెటిల్ చేసుకున్నాడు ఆయన. వా వాడకట్టు వాళ్ళు వాళ్ళు కోటల్లో కాకినాడలో ప్రధానంగా ముత్తావారు, పైడవారు చాలా ఆస్తిపరులు, బాగా జమీందారులు. అది కాక ట్రస్ట్లు ఎక్కువ ఉండేవి పైడవారివి. వాళ్ళదే అక్కడ పెద్ద వాళ్ళ ప్రభావం ద్రాక్షారం టెంపుల్ మీద ఎక్కువ ఉంది వాళ్ళ ప్ర చాలా చోట్ల. అలాగే బాదం వారు కూడా చాలా గొప్పవారు. బాదం వాళ్ళది పిఠాపురంలో కూడా వాళ్ళ చౌల్ట్రీ ఉంది. బాదం చలపతిరావు గారు, కృష్ణారావు, సుబ్బారావు అని ఆంధ్ర బ్యాంక్ ఎదురుగుండా రామరావుపేటలో వాడపల్లి అనంతం గారి ఇంటికి ఆపోజిట్లో ఉండేది. అక్కడ గణపతి అని, బాదం గణపతి అని ఆర్ఎస్ఎస్లో లాయర్ అనుకుంటాను ఆయన. ఆ చిన్నప్పుడు ఆయన యాక్టివ్గా ఉండేవాడు. ఇంకా ఇంకా అలాగపోతే సుర సుసర్ల వారు కూడా చాలా పెద్ద పేరున్నవాళ్ళు అక్కడ. కీర్తి వాళ్ళు పేరున్నవాళ్ళు, వాళ్ళ ఇంటి పేరు కీర్తి. ఇలాగా బాలాంతరపు వారు అక్కడే. ఇంకా చెప్పాలంటే పాలగుమ్మి వారు, పాలగుమ్మి జగన్నాథరావు గారు అంటే బా పాలగుమ్మి జగన్నాథరావు గారు తమ్ముడు ఆయన చిట్టిబాబు అని, వీణ చిట్టిబాబు అని పెద్ద పేరు. ఆయన వివి గిరి గారికి అల్లుడు అల్లుడు. అలాగా మళ్ళీ ఇంకో దాంట్లో ఇంకో వివరాలు ఎక్కువ చెప్తాను. ఇంకా నేను నా చిన్నప్పుడు విషయాలు నేను మళ్ళీ పూర్తిగా ఈ ఈ వీడియోలు చేసే వరకు వచ్చే వరకు ఆ వివరాలు చెప్పి తర్వాత మిగిలిన వీడియోలు ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న వాటి మీద చర్చించుకుందాం.